చదువు, ఇతర వ్యక్తిగత పనులు హడావిడిలో పడిపోయి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టకపోతే ఇటు శారీరకంగా అటు మానసికంగా వివిధ సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. పైగా ఈ వేసవిలో వీటి ప్రభావం ఇంకాస్త ఎక్కువ ఉంటుంది. ఈ క్రమంలో కొన్ని టిప్స్ ఫాలో అయితే వేసవిలోనూ ఆరోగ్యంగా, ఉత్సాహంగా గడిపేయచ్చు. మరి అవేంటో చూద్దాం రండి. నెలసరి సమయంలో చాలామంది కడుపు నొప్పి, నడుము నొప్పి, ఒత్తిడి, చికాకు ఇలా పలు రకాల సమస్యలతో సతమతమవుతుంటారు. అలాగని నీరస పడిపోకుండా నడవడం, పరిగెత్తడం, ఆటలాడడం వంటి వాటికి ప్రాధాన్యం ఇవ్వాలి. తద్వారా ఈ నొప్పుల నుంచి కాస్త ఉపశమనం పొందవచ్చు. ఉత్సాహంగానూ గడిపేయచ్చు. అలాగే ఎముకలు, వెన్నెముక, కండరాలు దృఢంగా మారడానికి ఇవి చక్కగా ఉపయోగపడతాయి. వేసవి వచ్చిందంటే చాలామంది చక్కటి పానీయాన్ని ఆశ్రయిస్తుంటారు. ఇందులోనూ ముఖ్యంగా బయటికి వెళ్ళినప్పుడైతే ఎంత వేడిమి నుంచి ఉపశమనం పొందడానికి కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగుతుంటారు. కానీ ఇవి శరీరానికి అస్సలు మంచివి కావు. కాబట్టి ఇంట్లో తయారు చేసుకునే మజ్జిగ, పండ్ల రసాలు తాగడం ఇటు ఆరోగ్యానికి అటు చర్మ ఆరోగ్యానికి ఎంతో మంచిది. వీటితో పాటు కోకం షర్బత్, ఆమ్ పన్నా, బెల్ షర్బత్ వంటివి ఎక్కువగా తాగాలి. ఇవన్నీ శరీరంలో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా వృద్ధి చెందేందుకు సహాయపడతాయి. అలాగే చక్కటి పోషణ అందించి మచ్చలు లేని చర్మాన్ని సొంతం చేస్తాయి. చక్కటి ఆరోగ్యాన్ని, సౌందర్యాన్ని సొంతం చేసుకోవాలంటే తగినంత నిద్ర కూడా ఎంతో అవసరం. కాబట్టి ఎలాంటి ఒత్తిడి లేకుండా కంటి నిండా నిద్రపోవాలి. ఈ క్రమంలో ఎప్పుడు లేట్ నైట్ పార్టీలంటూ నిద్రను త్యాగం చేయకుండా రోజు రాత్రిపూట వీలైనంత త్వరగా పడుకోవాలి. దీనివల్ల హార్మోన్ల స్థాయిలు అదుపులో ఉంటాయి. అలాగే మెదడు పనితీరు మరింత మెరుగుపడుతుంది. రోజు కనీసం 8 గంటల నిద్ర కేటాయించడం వల్ల ఒత్తిళ్లు, ఆందోళనలు దూరంగా ఉండొచ్చు. తద్వారా ఇటు శారీరకంగా అటు మానసికంగా ఆరోగ్యంగా, దృఢంగా ఉండవచ్చు. బరువును అదుపులో ఉంచుకోవచ్చు.